రాష్ట్రంలో వింత ఘటన వెలుగు చూసింది. పాఠశాల విద్యా వ్యవస్థలో అందరూ గమనించే ఉంటారు, ఫస్ట్ బెంచ్లో కూర్చున్న విద్యార్థులే బాగా చదువుతారని అంటుంటారు. ఈ మాట ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడో ఒకసారి వినే ఉంటారు. ఫస్ట్ బెంచ్ స్టూడెంట్స్ చురుకైన వారని, లాస్ట్ బెంచ్ వారు అల్లరి వారని భావిస్తారు కొందరు. టీచర్లు చెప్పే పాఠాలు సరిగ్గా వినరని, వెనక కూర్చుంటే టైం పాస్ చేస్తారని అనే భావన ఉంది. అంతేకాదు, వారికి చదువు రాదనే ధోరణి కూడా ఉంది. ఈ క్రమంలో కొందరు విద్యార్థులు అందుకు తగ్గట్టుగానే వెనకల కూర్చొని టీచర్లు చెప్పే దాన్ని వినరు. ఉపాధ్యాయులు కూడా చివరి బెంచ్ విద్యార్థులపై సరిగ్గా దృష్టి సారించలేరు. దీంతో వెనక బెంచ్ కూర్చునే విద్యార్థులు చదువులో వెనుకబడి ఉంటారు. ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారించిన కేరళలోని పాఠశాలలు వినూత్నంగా ఆలోచన చేశాయి. ఈ ధోరణికి you seating మోడల్తో చెక్ పెడుతున్నాయి. తరగతి గదిలో విద్యార్థులు కూర్చునే విధానాన్ని పూర్తిగా మార్చేశాయి. క్లాస్ రూమ్ నలువైపులా బెంచీలు వేశారు. ఇక టీచర్ విద్యార్థుల ముందు నిలబడి పాఠాలు చెప్పే విధంగా ఏర్పాటు చేశారు. ఈ మార్పును మలయాళ సినిమా శనార్థి శ్రీకుట్టన్ స్ఫూర్తిగా తీసుకున్నట్లు తెలిపారు. ఈ సినిమా ప్రభావంతో బ్యాక్ బెంచర్లు ఉండొద్దని అర్ధవృత్తాకారంలో విద్యార్థులను కూర్చోబెడుతున్నారు. ఈ you sitting అసమానతలను తొలగించి అంతా సమానమనే ఆలోచన తీసుకొస్తుంది. సనర్దన్ శ్రీకుట్టన్ మూవీ సైనా ప్లే అనే ఓటీటీ గత నెలలో విడుదలైంది. ఈ చిన్న సినిమా సమాజం మీద గొప్ప ప్రభావాన్ని చూపించింది. విడుదలైన తర్వాత కేరళలోని స్కూల్స్ బ్యాక్ బెంచ్ పద్ధతికి గుడ్ బై చెప్పేశాయి. దీనిపై ఈ సినిమా దర్శకుడు వినేష్ విశ్వనాథ్ స్పందిస్తూ సినిమా చూశాక 6 పాఠశాలలు బ్యాక్ బెంచ్ విధానాన్ని తీసివేశామని తెలిపారు. ఈ క్రమంలో స్కూళ్లు రౌండ్ సిట్టింగ్ పద్ధతికి మారడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు.